జ‌గ‌న్ ప్ర‌భుత్వంలో రాష్ట్ర ఖ‌జానా మొత్తం ఖాళీ అయిపోయిందని పొంగూరు నారాయణ అన్నారు. నెల్లూరు జిల్లాలో పొంగూరు నారాయణ, నిమ్మల రామానాయుడు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా 5,000 కోట్ల రూపాయలు ఉండి ఉంటే మున్సిపాలిటీ పరిధిలోని రోడ్లు, డ్రైనేజీలు పూర్తి చేయవచ్చని అన్నారు. గత మూడేళ్లుగా సోమశిల, కండలేరు డ్యాములు డ్యామేజ్ అయి ఉంటే వైసీపీ ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదని మండిపడ్డారు. త్వరలోనే అభివృద్ధి పనులను ప్రారంభిస్తామని మంత్రి నిమ్మల రామానాయుడు తెలియజేశారు.
కోట్ల రూపాయలు ఓవరాల్గా యాక్చువల్గా ఈ ట్యాక్సుల రూపంలో కానీ, ట్యాక్సులు అంటే ఇంటి పన్ను కావచ్చు, లేదా వాటర్ ట్యాక్స్ కావచ్చు, లేఅవుట్స్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్ కావచ్చు, తీసుకుంటే దాదాపు 5,000 కోట్ల రూపాయలు మా డిపార్ట్మెంట్కి రావాలి. నిజంగా 5,000 కోట్ల రూపాయలు అంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న 123 మున్సిపాలిటీస్లో అన్ని మున్సిపాలిటీస్కి రోడ్లు, డ్రైన్స్ అన్నీ కంప్లీట్ చేయొచ్చు. అలా అన్ని ఒకటి నా డిపార్ట్మెంట్ లాగానే అన్ని ఇరిగేషన్ కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్ చేశారు. అయితే ఈరోజు మన యొక్క సోమశిల డ్యాము, తర్వాత వచ్చి కండలేరు డ్యాము దాదాపు 3 సంవత్సరాల నుంచి కొన్ని డ్యామేజ్ ఏంటంటే ఇంతవరకు రిపేర్ చేయాలి. దాని మీద ఈరోజు నేను ఇరిగేషన్ మంత్రి గారిని అడగటం, వెంటనే ఆయన ఈరోజు వచ్చారు. మొత్తం ఉదయం నుంచి యాక్చువల్గా ఆయన రివ్యూ చేశారు. అర్జెంట్ వర్క్స్ ఇమీడియట్గా చేస్తానని చెప్పారు. నేను నిన్న యాక్చువల్గా ముఖ్యమంత్రి గారితో కూడా దీని మీద మాట్లాడాను. నిన్న ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడటం, రామానాయుడు గారు నెల్లూరు వస్తున్నారు, రివ్యూ చేస్తున్నారంటే రివ్యూ చేయమన్నారు. ఖచ్చితంగా ఒకటే రిక్వెస్ట్ చేసేది, వెంటనే ముఖ్యమంత్రి గారిని మంత్రి గారు కలిసి ఆ అర్జెంట్ వర్క్స్ని కంప్లీట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఇందాక నెల్లూరు సిటీలో వర్షాలు వచ్చినప్పుడు ఇబ్బంది పడుతున్నారు. దానికి కారణం ఏంటంటే కెనాల్స్, డ్రైన్స్ ఉండాలి. ఈ యొక్క ఇరిగేషన్ కెనాల్స్ కొన్ని ఉన్నాయి, కొన్ని వచ్చి ఇంకా ఉన్నాయి, కొన్ని క్లోజ్ అయి ఉన్నాయి. ఆ ఇరిగేషన్ అధికారులకి ఇందాక చెప్పాను, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి, దాని ఒరిజినల్ వెడల్పు ఎంత, ప్రజెంట్ ఎంత ఉందో అవన్నీ తీస్తే దాని మీద కూడా స్టడీ చేస్తాం. ఎందుకంటే నెల్లూరులో ఒక స్మార్ట్ సిటీ చేయాలని మన కల. స్మార్ట్ సిటీ చేయటువంటి అందులో భాగంగా వాటర్ ఫ్రీగా ఫ్లో అయ్యేది, రైనీ వాటర్ ఫ్రీగా ఫ్లో అయ్యేది ఒక భాగం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కంప్లీట్ చేస్తాం, ఇబ్బంది లేదు. అయినా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటే అది కేవలం ఇళ్ళలో నుంచి వచ్చే బాత్రూమ్ వాటర్ కానీ, టాయిలెట్ వాటర్ కానీ, కిచెన్ వాటర్ కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వెళ్తుంది. బట్ రైనీ వాటర్ పోవాలంటే దానికి సపరేట్గా స్టామ్ వాటర్ ఉండాలి, డ్రైన్స్ ఉండాలి. అందువల్ల ఇరిగేషన్ వాళ్ళు రిక్వెస్ట్ చేశాను, వాళ్ళు కూడా ఇమీడియట్గా ఒక 15 రోజుల్లో అది తీస్తామన్నారు. నేను ఈరోజు ఈ కార్యక్రమానికి ఉదయం నుంచి ఇప్పుడు దాకా ఎంతో ఓపికగా రామానాయుడు గారు, తర్వాత వచ్చి మంత్రి గారు రామనాయుడు గారు, తర్వాత ఎంత అనుభవం ఉన్న చంద్రమోహన్ గారు, మిగతా ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
వ్యక్తి ఆయన అంబటి రాంబాబు గారు. ఇంకా ఏదైతే మీ మంత్రివర్యులు గారి గురించి అయితే ఇంకా చెప్పనవసరంలా, ఆయన టీఎంసీకి క్యూసీకి కూడా తేడా తెలియనటువంటి వ్యక్తి, మీ జిల్లాలో నీటిపారుదల శాఖ మంత్రిగా నిర్వహించినటువంటి వ్యక్తి. అంటే ఇటువంటి వ్యక్తులు డయాఫ్రమ్ వాల్ ఎక్కడ ఉంటుందో తెలియనటువంటి వ్యక్తి, డయాఫ్రమ్ వాల్ ఏ ప్రాజెక్టుకు ఉంటుందో తెలియనటువంటి వ్యక్తులు, టీఎంసీకి క్యూసీకి తేడా తెలియని వ్యక్తులు కూడా ఈరోజు బ్లూ మీడియాను అడ్డు పెట్టుకుని వాళ్ళ సాక్షి ఏదైతే అవినీతి కరపత్రికను అడ్డు పెట్టుకుని ఈవేళ ఈరోజు విష ప్రచారం చేస్తూ ఉన్నారు. ఆ రోజు 2019లో కూడా ఇటువంటి అబద్ధాలు అసత్యాలతో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఈరోజు రాష్ట్రాన్ని ఏ రకంగా అయితే ఆ రోజు ముంచేశారో మళ్ళీ అదే అబద్ధాలతో రావాలని మీరు ప్రయత్నం చేస్తే మరి ప్రజలు మీకు బుద్ధి చెప్పారు. ఏదైతే మీ యొక్క 3 అంకెల్లో ఒక అంకెని తీసేసి డబల్ డిజిట్కి మిమ్మల్ని మన పరిమితం చేశారు. దాని నుంచి మీరు గుణపాఠాలు నేర్చుకోకుండా మళ్ళీ ఇట్లానే అబద్ధాలు అసత్యాలతో విష ప్రచారం చేయాలని చూస్తే రేపు రాబోయేటువంటి రోజుల్లో ఆ డబుల్ డిజిట్లో ఇంకొక నెంబర్ పోయి మళ్ళీ సింగిల్ డిజిటే సింగిల్ నెంబరే మీకు మిగులుతుందని మీ ద్వారా వారిని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. Thank you. మాకు వచ్చినటువంటి అంశాల్లో ఒక 18 కోట్లు మేము కూడా ఇందాక చూడటం జరిగింది. ఏదైతే డిసెంబర్లో వాళ్ళకి వర్క్ ఆర్డర్ ఇచ్చి జనవరి ఫిబ్రవరిలో వర్క్ చేసినట్టుగా ఎంబుక్ రికార్డ్ చేసి మళ్ళీ ఆ అమౌంట్ ఆలస్యం అవ్వకుండా మళ్ళీ వాళ్ళే కోర్టులకు వెళ్ళి ఇమీడియట్లీ ఆ వర్క్ని సంబంధించిన అమౌంట్ని వాళ్ళ ఖాతాల్లో తెచ్చుకునేటువంటి విధంగా, అంటే ఎంత అవినీతిలో వీళ్ళు కొత్త కొత్త పుంతలు తొక్కుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడే అధికారులు కూడా అడిగాం, డిసెంబర్లో మీరు వర్క్ ఆర్డర్ ఇచ్చి జనవరి ఫిబ్రవరిలో డీసిల్టింగ్ తీస్తే ఎట్లా సాధ్యమైంది? ఎందుకంటే మీకు సీజన్ స్టార్ట్ అయ్యేది నవంబర్లో, నవంబర్ నుంచి ఏప్రిల్ వరకు కెనాల్స్లో నీరు ఉంటుంది, ఏప్రిల్ నుంచి మళ్ళీ జూన్ వరకు సెకండ్ క్రాప్ కూడా నీరు ఉంటుంది. మీరు ఏ పనులన్నా చేయాలని అంటే జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఆ 4 నెలలే మీకు ఖాళీ ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో పనులు చేసుకోవడానికి అందులో పర్టికులర్గా డీసిల్టింగ్ తీయడానికి అవకాశం ఉంటుంది తప్ప జనవరి ఫిబ్రవరిలో ఎక్కడ తీసేటువంటి అవకాశం ఉంది అంటే పనులు చేయకపోయినా బిల్లులు తీసుకునేటువంటి పరిస్థితి. కొన్ని చోట్ల చేసిన పనులే చేసినట్టుగా మళ్ళీ మళ్ళీ చూపిస్తూ కూడా బిల్లులు చేసుకునేటువంటి పరిస్థితి కూడా దృష్టిలోకి రావడం జరిగింది. ఖచ్చితంగా దాన్ని కూడా ఇప్పుడు కలెక్టర్ గారి దృష్టిలో పెట్టడం జరిగింది. అదేవిధంగా మేము కూడా శాఖాపరంగా కూడా దాని మీద ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా ఎవరైతే ప్రజల సొమ్ముని ఏ రకంగా అయితే లూటీ చేశారో దాన్ని మళ్ళీ వెనక్కి కక్కించే ఏర్పాటు కూడా చేస్తాం. Thank you.